డిసెంబర్ 31న సెన్సార్ పూర్తి చేసుకున్న game changer movie re recording పూర్తి చేసుకొని ఫైనల్ ప్రింట్ రెడీ అయింది. తాజాగా ఫైనల్ కాపీను చూసిన తమన్ సోషల్ మీడియా ద్వారా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ ట్వీట్ చేశాడు. ఇక ఈ యొక్క ట్వీట్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ చేసిన ఈ యొక్క ట్వీట్ ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందనే చెప్పాలి. కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ ఇలా సినిమా చూసి ముందే రివ్యూలు ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తమన్ కూడా ఈ యొక్క మూవీ రివ్యూ గురించి మాట్లాడడం, అలాగే ట్వీట్ చేయడం నెట్టింట్లో వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. Tollywood busy music director SS Thaman కూడా ఇదే ఫార్ములాను కూడా ఫాలో అవుతున్నట్లు కనిపిస్తూ ఉంది. తమన్ ఫస్ట్ రివ్యూతో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటూ ఉన్నారు. బక్కోడు అనిరుద్ధుల తమన్ కూడా ఈ యొక్క సెంటిమెంట్ వర్కౌట్ అయితే సంక్రాంతి విన్నర్ గేమ్ చేంజర్ అంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు. ఎలాగైతే నేను సినిమా బాగుంటే కలెక్షన్లు పెరగడం ఖాయం. అది కాకుండా సంక్రాంతి సీజన్కు వచ్చే సినిమాలకు మిక్స్డ్ టాక్ వచ్చిన బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే వసూళ్లు సాధిస్తాయి. ఈ కారణంగానే డిసెంబర్లో రావాల్సిన గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తూ ఉంది. గేమ్ చేంజర్ మూవీకి రివ్యూ ఇవ్వడంతో డాకు మహారాజ్ మూవీపై కూడా అంచనాలైతే పెరిగిపోయాయని చెప్పాలి. అయితే ఇప్పుడు తమన్ గేమ్ చేంజర్ మూవీ గురించి ఇచ్చిన రివ్యూ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఎస్జే సూర్య విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. శ్రీకాంత్, జయరాం, అంజలి తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ యొక్క మూవీ ఎలాంటి హిట్ టాక్ను సొంతం చేసుకుంటుందో వేచి చూడాలి. అయితే ఇప్పుడు తమన్ చేసిన ఈ యొక్క ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. మరికొద్ది గంటల్లో USA లో ఈ యొక్క మూవీ ప్రీమియర్ షోలు కూడా పడనున్నాయి. మరి యొక్క మూవీ ఎలాంటి రికార్డును అలాగే కలెక్షన్ల పరంగా ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.